జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. నేను మీకు ఈ వాటర్ మిలన్ తొక్కలు, మనం పండు తింటాము, పండు తిన్న తర్వాత వీటిని పడేస్తాం జనరల్గా. కానీ మనకి తొక్కలోనే, అంటే తోలు తొక్కనే కదా అని చెప్పేసి తీసి పడేస్తుంటాం. ఈ తొక్కతోనే వడియాలు పెట్టుకోవచ్చు. నేను మీకు చేసే విధానాన్ని చూపిస్తాను. ముందుగా దీన్ని తురుముకోవాలి. ఆ తురిమిన తర్వాత ప్రొసీజర్ చూపిస్తాను. తొక్క, కర్బూజా పండు తొక్క, తొక్కలో ఉన్న గుజ్జుతో చేస్తున్నాను నేను ఇప్పుడు ఇది. దీంట్లో ఇవి అటుకులతో వడియాలు. ఇది దీంట్లో అన్నీ వేసి పెట్టేస్తున్నాను ఇవాళ. రేపు మొత్తం చేస్తాను, ఎందుకంటే సాబుదానా నానాలి. ఇది ఇంగు వేస్తున్నాను. ఇంతకుముందు సాబుదానా వేసిన, ఇప్పుడు ఇంగు వేస్తున్నా. తర్వాత సరిపడా ఉప్పు వేస్తున్నాను. చాలా రుచికరంగా ఉంటాయి, మంచి నూనెలో వేయగానే పొంగుతాయి. చలవదనం మనకి కర్బూజా పండు ఇప్పుడు ఈ సీజన్లో బాగా దొరుకుతుంది కాబట్టి ఆ మిగిలిపోయిన ముక్కల్ని వేస్ట్ చేయకుండా ఇలా చేస్తున్నాను నేను. నువ్వులు వేస్తున్నాను, జీలకర్ర వేస్తున్నా, ఓమా. అయితే దీంట్లో పచ్చిమిర్చి కారం కూడా వేసుకోవచ్చు మనకు నచ్చితే. నేను కొంచెం కలర్ బాగుంటుంది అని చెప్పేసి ఎండు కారం వేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఎండిన తర్వాత కొంచెం ఉప్పు కారం తగ్గిపోతుంది. ఎండకి ఉప్పు కారం రెండు కూడా తగ్గుతాయి. అందుకని మీరు కొంచెం కారం ఉప్పు ఎక్కువ వేసుకున్నా కూడా ఏం కాదు, తగ్గిపోతుంది. అలానే మరీ ఎక్కువ వేసుకుంటే కనుక ఉప్పుగా అయిపోతాయి, చూసుకొని వేయాలి. తర్వాత కొత్తిమీర వేస్తున్నాను, కడిగి తరిగి పెట్టిన కొత్తిమీర ఇది. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసి పెట్టేస్తున్నాను. మీరు కావాలంటే రేపు ఒకసారి అటుకులు వేసిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని అప్పుడు మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకున్నట్టయితే కనుక కష్టం అవుతుంది, అందుకని కొంచెం తక్కువ వేసుకుని తర్వాత రుచి చూసుకోవడమే మంచిది. సో ఇది ఇప్పుడు నానబెట్టేసి పెట్టేస్తున్నాను. ఈ సగ్గుబియ్యం అంతా కూడా నానాలి మంచిగా. నానిన తర్వాత పూర్తిగా ప్రొసీజర్ అంతా నేను మీకు చూపిస్తాను. అయితే తర్వాత ఎక్కువ ప్రెస్ చేయకుండా పెట్టుకోవచ్చు మనం. సో చూడండి, పై పైనే ప్రెస్ చేస్తున్నాను నేను.
Earlier Jaishankar met with Home Secretary.